జనరల్ కేటగిరీ అంటే ఎవరైతే ఓసీలు ఉన్నారో వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వటం వల్ల మంచి జరుగుద్దా చెడు జరుగుద్దా, అసలు ఎందుకు ఇవ్వాలి, ఇది క్వశ్చన్. అయితే దీని 2-3 ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. ఒక ఆర్గ్యుమెంట్ ఏంటంటే గవర్నమెంటే క్రైటీరియా ఇవ్వబోతుంది. ఏంటి, 8 లక్షల రూపాయల ఆదాయం కన్నా తక్కువ ఉండాలి, ఎక్కువ ఉంటే కుదరదు. రెండోది థ్రెషోల్డ్ లిమిట్ అనమాట. రెండోది 5 ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ అంటే 5 ఎకరాల భూమి కన్నా తక్కువ ఉండాలి, 5 ఎకరాల కన్నా ఎక్కువ ఉండకూడదు. మూడోది నీకు ఇల్లు ఉన్నప్పటికీ 1000 చదరపు ఫీట్లు, స్క్వేర్ ఫీట్లు, 1000 స్క్వేర్ ఫీట్ల కన్నా తక్కువ ఇల్లు అయి ఉండాలి, 1000 స్క్వేర్ ఫీట్ల కన్నా తక్కువ ఇల్లు అయి ఉండాలి. సో ఈ 3 క్రైటీరియా రాబోతుంది అంటున్నారు. అయితే ఇక్కడ నువ్వు రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలి అంటే జనరల్ కేటగిరీలో 10% రిజర్వేషన్ అంటే 10% రిజర్వేషన్ జనరల్ కేటగిరీ వాళ్ళకి ఇవ్వాలి అంటే రాజ్యాంగాన్ని సవరించాలి. రాజ్యాంగంలో ఆర్టికల్ 15, ఆర్టికల్ 16, 15, 16లో ఆర్టికల్ 15లో ఏముందంటే సామాజికంగా విద్యాపరంగా వెనకబడిన వాళ్ళకు మాత్రమే రిజర్వేషన్లు. భారతదేశంలో ఇంతవరకు రిజర్వేషన్లు అనేవి సామాజికంగా వెనకబడటం లేదా విద్యాపరంగా వెనకబడటం, కేవలం ఆర్థిక పరంగా వెనకబడిన వాళ్ళకి రిజర్వేషన్లు ఇంతవరకు ఇవ్వలేదు. ఇంతకుముందు ఇద్దామని ట్రై చేశారు కానీ కుదరలేదు. కానీ ఇప్పుడు 10% రిజర్వేషన్ ఇవ్వటం అనేది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు కరెక్ట్ కాదు అనే దృక్పథంలో ఇటువైపు అటువైపు వాదనలు ఉన్నాయి. ఒకటి, ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగాలు తగ్గిపోతున్నాయి. ఇలాంటి టైంలో 10% రిజర్వేషన్ ఇచ్చినంత మాత్రాన ఆర్థికంగా వెనకబడిన వాళ్ళ జీవితాలు బాగుపడతాయా, ఒక క్వశ్చన్. రెండో క్వశ్చన్ ఏంటంటే Indira Sawhney versus Union of India అంటే మండల్ కమిషన్ కేసులో రిజర్వేషన్ 50% మించకూడదని ఉంది. ఇప్పుడు అది 60% 70% అయితే ఏ విధంగా ఎంతవరకు న్యాయం జరుగుద్ది? మూడోది, ఆర్టికల్ 335 ప్రకారం నువ్వు ఎవరికైనా రిజర్వేషన్ ఇవ్వు, వెనకబడిన వాళ్ళని పైకి తీసుకురా, కానీ దానిలో మెరిట్ కానీ దానిలో సామర్థ్యాన్ని అంటే పరిపాలనా సామర్థ్యాన్ని తగ్గించే విధంగా రిజర్వేషన్ ఉండకూడదు. ఇవన్నీ కూడా చెప్పారు 335 ప్రకారం. సో వీటన్నిటి గురించి ఆలోచిస్తే మనం ఆలోచించాల్సిన టైం ఏంటంటే రిజర్వేషన్లు ఆపాల్సిన టైంలో కొత్త కొత్తగా రిజర్వేషన్ ఎందుకు పెట్టాలి, ఇది కొంతమంది చర్చిస్తున్నారు. అయితే దీనికి వ్యతిరేకంగా కొంతమంది ఏమంటున్నారంటే ఈ 10% రిజర్వేషన్ ఇవ్వటం వల్ల చాలామంది మెరిటోరియస్ వ్యక్తులు ఎవరైతే జనరల్ కేటగిరీలో ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగే అవకాశం ఉంది, కొంతమందికైనా న్యాయం జరిగే అవకాశం ఉంది, ఎవరికైతే పేదరికంలో ఉంటారో వాళ్ళు జీవితంలో పైకి వచ్చే అవకాశం ఉంది, కొన్ని కుటుంబాలన్నా బాగుపడతాయి, ముఖ్యంగా విద్యా వ్యవస్థలో ఇది ఎక్కువ బాగు జరుగుతుంది అని కొంతమంది అంటారు. ఇంకో కొంతమంది ఏమంటారంటే దీనివల్ల ప్రభుత్వం పైన జనరల్ కేటగిరీ వాళ్ళకు కూడా నమ్మకం కలుగుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు జనరల్ కేటగిరీ వాళ్ళు కేవలం రిజర్వేషన్ వ్యవస్థ వల్ల ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఉద్యోగాలు రావట్లేదని చెప్పి భావిస్తున్నారు. ఈ జనరల్ కేటగిరీలో పేదవాళ్ళకు కూడా కొంతవరకు రిజర్వేషన్ ఇవ్వగలిగితే వాళ్ళకు ప్రభుత్వం మీద అలాంటి అపోహ తగ్గిపోతుంది అనే నమ్మకం కూడా వాళ్ళపై ప్రభుత్వం మీద నమ్మకం కలిగే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వానికి ప్రజలకి మధ్య ఉండవలసిన నమ్మకమే. ఆ నమ్మకం కోల్పోయినప్పుడు ప్రభుత్వం ఉండదు, ప్రజలు ప్రభుత్వాన్ని నమ్మలేరు. కాబట్టి దానివల్ల బెటర్గా ఉంటుందనే అవకాశం. సో కానీ ఇది ఎంతవరకు అమల్లోకి వస్తుంది? ఎందుకంటే రిజర్వేషన్స్ మీద ఆల్రెడీ సుప్రీంకోర్టు దీన్ని ఎంతవరకు దీన్ని సమర్థిస్తుంది, ఇది న్యాయ సమీక్షకి ఖచ్చితంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికోసం మనం వేచి చూడాల్సిందే. ఇది అందని ద్రాక్ష పండయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట.
తమిళనాడులో ఉంది కదా మేడం, నైన్త్ షెడ్యూల్లో పెట్టారు కదా.
తమిళనాడులో ఉన్న రిజర్వేషన్లు 9th షెడ్యూల్లో పెట్టారు.
నైన్త్ షెడ్యూల్లో.
అయితే ఐఆర్ కోహిలో అనే కేసులో తమిళనాడులో రిజర్వేషన్లు 50% దాటాయి, దాదాపు 69%కి వెళ్ళాయి. దాన్ని తీసుకెళ్ళి 76వ రాజ్యాంగ సవరణ ద్వారా, 76వ రాజ్యాంగ సవరణ ద్వారా 9th షెడ్యూల్లో పెట్టి న్యాయ సమీక్షలో దీనికి పరిధిలో న్యాయ సమీక్ష పరిధిలోకి రావని చెప్పారు. అయితే తర్వాత 2007లో IR Coelho versus Union of India అనే కేసులో, IR Coelho versus Union of India కేసులో ఏది పడితే అది 9వ షెడ్యూల్లో చేర్చేసి న్యాయ సమీక్ష తీసేయకూడదు, there is no blanket immunity, అంటే ఉమ్మడిగా 9వ షెడ్యూల్లో ఉన్న వాటన్నిటిని న్యాయ సమీక్ష లేకుండా చేయకూడదు అని చెప్పి తీర్పిచ్చినందుకు ఇప్పుడు తీసుకెళ్ళి 9వ షెడ్యూల్లో పెట్టినా సరే, ఇలాంటి రిజర్వేషన్ పెట్టి 9వ షెడ్యూల్లో తీసుకెళ్ళి పెట్టినా సరే ఖచ్చితంగా న్యాయ సమీక్ష జరుగుతుంది. న్యాయ సమీక్ష జరగకుండా ఈ రిజర్వేషన్ వర్తించవు. కాబట్టి ఇవి చాలా అడ్డంకులు దాటి వస్తేనే ఈ రిజర్వేషన్ అనేవి చెల్లుతాయి. దీనికోసం మనం వెయిట్ చేయాల్సిందే. Okay, done. Next.